హాయ్ అండి. ఈరోజు వీడియోలో నేను కుట్టిన ఫస్ట్ కస్టమర్ బ్లౌజ్కి ఏ మెథడ్లో బ్లౌజ్ కట్ చేశాననేది చెప్తాను. ఈ బ్లౌజ్ కూడా నేను కుట్టిన ఫస్ట్ కస్టమర్ బ్లౌజేనండి. అప్పటి నుంచి అంటే దగ్గర దగ్గర 3 ఇయర్స్ నుంచి నా దగ్గర ఇస్తారనమాట. ఏ మెథడ్లో కట్ చేస్తానో ఫస్ట్ చెప్తాను. ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అండి. 4 ఫోల్డింగ్ చేశాను. వాళ్ళు ఎక్కువ ప్లెయిన్ బ్లౌజ్లే కుట్టించుకుంటారు పెద్దవాళ్ళు. అయితే కింద నేను స్కేల్ అంత మందంతో వెడల్పిచ్చాను అనమాట. ఎందుకంటే నాకు ఇక్కడ హెమ్మింగ్ పట్టీ కోసం క్లాత్ కావాలి కదా ఫోల్డింగ్ కోసం, అందుకుని ఇలాగా మొత్తం కూడా నీట్గా ఒక మార్కింగ్ వేసుకోండి. 4 ఫోల్డింగ్ చేశాను ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేయడానికి. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్, ఇది నేను కుట్టిన బ్లౌజే, నాకు ఫస్ట్ కస్టమర్ అనమాట. ఈ కస్టమర్ వచ్చేసి నాకు ఫస్ట్ కస్టమర్ అండి. అయితే ఫస్ట్ కస్టమర్ అయినా సరే చాలా బాగా కుదిరిన బ్లౌజులు అయితే నాకు ఇప్పటి వరకు ఇస్తానే ఉంటారు. హ్యాండ్ హైట్ ఎంత వచ్చిందో అంత మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత ఎల్ స్కేల్ తీసేసుకుని నీట్గా ఇలాగా షేప్ అయితే తీసేసుకోండి, ఇలా స్ట్రేట్గా లైను. తర్వాత వచ్చేసి మనకి చంక డౌను తెలియాలంటే ఆర్మ్ లూజ్కి ఎంత ఉందో చూసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చింది చూడండి. నాకైతే దగ్గర దగ్గర 9.25 వరకు వచ్చింది. 9వ నెంబర్తో ఆర్మ్ లూజ్ వస్తే 3.5 పెట్టుకుంటాము. కానీ నేను ఫస్ట్ కస్టమర్ది కుట్టినప్పుడు ఏంటంటే ఇలాగా నీట్గా పెట్టేసుకుని హ్యాండ్ డౌన్ అనేది ఎంత ఉందో అంత ఇచ్చేసేదాన్ని అనమాట. వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ కరెక్ట్గా ఉంటే కరెక్ట్గా వచ్చేసేది, లేకపోతే వచ్చేది కాదు. మోస్ట్లీ కరెక్ట్గానే వచ్చేసేది అండి. ఎందుకంటే బాగా కుదిరిన బ్లౌజ్లే నేను తీసుకునేదాన్ని. కొత్తలో నేను కొత్తగా నేర్చుకునేటప్పుడు ఇలా ఈ ప్రాసెస్ ఫాలో అయ్యేదాన్ని అనమాట. కొత్తగా నేను బ్లౌజ్ కుట్టేటప్పుడు. కానీ ఇప్పుడు ఏంటంటే ఆర్మ్ లూజ్ ప్రకారం బ్లౌజ్ కట్ చేస్తే బాగా కుదురుతున్నాయి నా సైడ్ నుంచి కూడా. అంటే నాకంటూ ఒక ఫిట్టింగ్ అనేది వచ్చిందనమాట. సో ఇప్పుడు ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత 9వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మనం ఎంత తీసుకోవాలి, 3.5 తీసుకోవాలి కదా. 3.5 తీసేసుకుని క్రాస్గా ఇక్కడ ఒక స్ట్రేట్గా లైన్ వేసాను. మీకు కనిపించట్లేదని చెప్పేసి ఇంకో మార్కర్ తీసుకున్నాను. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకుని క్రాస్గా ఇలా క్రాస్గా చూసుకోండి. మనకి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది, దగ్గర దగ్గర 9.5 దాకా వచ్చింది కదా. 9.5కు ఒక మార్కింగ్ వేసుకోండి. మళ్ళీ స్ట్రేట్గా చూసుకోండి ఎంత వచ్చిందో. దీన్ని సగాన్ని ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇది 9వ నెంబర్ కదా, ఇక్కడ నుంచి క్రాస్గా 2 ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచు అంతే. కర్వ్ స్కేల్ తీసేసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి. ఇప్పుడు నేను ఎలాగైతే తిప్పుతున్నానో కర్వ్ అనేది అలా తిప్పేయాలన్నమాట. మనం కర్వ్ స్కేల్ తీసుకుని ఇలా నీట్గా కర్వ్ షేప్ తిప్పేసుకుంటే మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. లేకపోతే హ్యాండ్తో తిప్పుకున్నా పర్లేదు. తర్వాత వచ్చేసి ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇక్కడ షేప్ అనేది ఇచ్చేసేయాలి. సో ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడ ఒక ప్లస్ గుర్తులాగా వస్తుంది, అక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచు, మన వైపుకి 1 ఇంచు మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇలా నీట్గా షేప్ అనేది తిప్పేసేయండి. ఇలా నీట్గా షేప్ అనేది, ఓకేనా. తర్వాత మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. అది ఇంకొక మార్కింగ్ అయితే వేసుకోండి. హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి ఇలాగా, ఓకేనా. సైడ్ కూడా అంతే.
ఇక చిన్న టక్ ఇచ్చేసుకోండి, ఎందుకంటే ఇది హెమ్మింగ్ పట్టి అని తెలియడానికి. అయిపోయిందండి. సైడ్ కొంచెం జాయింట్లు పడతాయి. ఏం చేయాలంటే ఇక్కడ క్లాత్ ఉంది కదా, ముందు 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు కట్ చేసేసేయండి. ఇక లోతు అనేది కట్ చేసుకోవాలి. అంతే అయిపోయింది. చూసారు ఎంత బాగా వచ్చేసిందో ఐబ్రో షేప్ అనేది. ఇక్కడ ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కట్ చేసేయండి. అంతే అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలా ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఎల్ స్కేల్ తీసేసుకొని ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగ ఇంకొక 1 ఇంచ్ వరకు తీసుకోండి, ఎందుకంటే ఇది సింక్ అయిపోతుంది అనమాట. ప్లెయిన్ బ్లౌజ్ కదా, కాటన్ బ్లౌజ్ కాబట్టి సింక్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి నేను 1 ఇంచ్ తీసుకున్నాను. కింద నడుము పట్టికి ఒక పావించు పోయినా మిగిలిన ఉంటాయి. అయితే నేను ఎలాగా స్టార్టింగ్ నేను ఎలా కొలిచేదానంటే చెస్ట్ లూజు నెక్ కింద నుంచి కొలిచేదాను అనమాట. సో ఇలాంటి బ్లౌజులు పెద్ద సైజు బ్లౌజులు వచ్చినప్పుడు ఈ మెథడ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. అదే మీరు డీప్ నెక్ బ్లౌజులు సన్నగా ఉన్న బ్లౌజులు వస్తే ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు 19.5 వచ్చింది కదా, దాంట్లో ఒకటో భాగం ఎంత, 9 మీద 7 గీతలు అంటే 9.7 అనమాట. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అలా తీసుకోవాలి. ఓకేనా, 9.7 అనేది తీసేసుకోవాలి. ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే కూడా చెస్ట్ వచ్చేస్తుందండి, అది కూడా చాలా బాగా కుదురుతుంది. కానీ నేను స్టార్టింగ్లో ఈ మెథడ్ ఫాలో అయ్యేదాన్ని, చాలా బాగా కుదిరే బ్లౌజులు అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా కుదిరాయి. ఈ కస్టమర్ ఇప్పటికీ నా దగ్గరికి అలాగే వస్తారు, నేను ఇదే మెథడ్ వాడతాను. వీళ్ళకి కూడా ఆర్మ్ లూజ్తో కట్ చేసినా కూడా బాగా కుదురుతాయి. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ నుంచి మెయిన్ డాట్ వరకు చూసుకుంటే ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. వీపు పార్ట్ హైట్ చూసుకుంటే మనకి నెక్ డీప్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సో కింద ఎంతైతే 9.7కి మార్కింగ్ వేసామో పైన కూడా 9.7కి మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసేసుకోవాలి, సరిపోతుంది. అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు తీసేసుకోండి. తర్వాత వచ్చేసి ఈ సైజు బ్లౌజ్కి మనం 2.5 తీసుకున్నాం అనుకోండి, వీళ్ళకి భుజాలు అనేవి తక్కువ ఉంటాయి అన్నమాట, జారిపోతూ ఉంటాయి. నేను 2.5 కన్నా కొంచెం తక్కువ తీసుకున్నాను, కింద 3 ఇంచులు తీసుకున్నాను. ముందే చెప్పారనమాట నాకు బ్లౌజ్ ఇచ్చేటప్పుడే, నాకు కొంచెం భుజాలు జారుతాయి అంటే కొంచెం లోపలికి లైట్గా మొత్తం 2.5 కాకుండా కొంచెం లోపలికి పెట్టి మార్కింగ్ వేశాను. కింద కూడా షేప్ అనేది రౌండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా ఇచ్చేసేయండి. ఆ తర్వాత మనం తీసుకున్న చిన్న షోల్డర్ ఎంత ఉందో ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు ఫుల్ షోల్డర్ ఎంత వచ్చింది, 5.78, 5.8 వరకు వచ్చింది. అదే మార్కింగ్ ఇక్కడ కూడా పెట్టుకున్నాను. 5.9 వరకు వచ్చేసింది, అంటే దగ్గర దగ్గర 6 అనమాట. చంకడవన్ వచ్చేసి 6.5 తీసుకున్నాను. ఓకేనా, 6.5 తీసుకుంటే మనకి ఎంత వస్తుందో తెలుస్తుంది. ముందైతే 6.25 తీసుకుని చెక్ చేసుకోవాలండి, సరిగ్గా టచ్ కాకపోతే అప్పుడు 6.5 తీసుకోవాలి. ఇక్కడ క్రాస్గా 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకుని ఇక్కడ షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని తర్వాత ఇలా కర్వ్ స్కేల్ నీట్గా తిప్పేసుకుని గీత కింద నుంచి చూసుకోవాలి మనకి 9.5 వచ్చిందా లేదా అని. ఓకేనా? అయితే నార్మల్గా ఎలా చూసుకోవచ్చు అంటే ఫస్ట్ ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఇలా క్రాస్గా కరెక్ట్గా పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు నాకు దగ్గర దగ్గర 9.5 దగ్గరలో వచ్చిందనమాట. ఇలా చూసుకోవాలి. నాకైతే కొంచెం టచ్ అవ్వలేదండి, 6.25 తీసుకున్నాను నేను. ఇప్పుడు 6.5 తీసేసుకుంటున్నాను. 6.25 తీసుకుంటే మనకి చెస్ట్కి మ్యాచ్ అవ్వట్లేదు కాబట్టి 6.5 తీసేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. అలా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలన్నమాట. బ్లౌజ్ ఫిట్టింగ్ మొత్తం కూడా ఇక్కడే ఆధారపడి ఉంటుందండి. ఇక్కడ కానీ పోయిందంటే మాత్రం బ్లౌజ్ ఫిట్టింగ్ అంతా పోతుంది అనమాట. అందుకనే మీరు ఖచ్చితంగా ఇక్కడ కరెక్ట్గా తీసుకోవాలన్నమాట. ఇక్కడే మొత్తం మీకంతా కూడా బ్లౌజ్ ఫిట్టింగ్ మొత్తం కూడా ఇక్కడే ఆధారపడి ఉంటుంది. అది ఒక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడైతే నాకు ఆర్మ్ లూజు చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయిపోయింది. తర్వాత నడుము లూజ్ చూద్దాం. అసలు నడుముకి చెస్ట్కి సంబంధమే ఉండదండి, అంత తక్కువ ఉంటుంది అనమాట వీళ్ళకి. నాకు అంత నాలెడ్జ్ కూడా ఉండేది కాదు కొత్తలో, ఈ నడుము తక్కువ చెస్ట్ ఎక్కువ అని. ఇలాగ ఇప్పుడు చూపించినట్టే ఫాలో అయిపోయేదాన్ని, బాగా కుదిరే బ్లౌజులు అయితే. మెయిన్ నేను వచ్చేసి ఒకటే ఒక పాయింట్ గుర్తుపెట్టుకున్నానండి, ఆర్మ్ లూజ్కి మనం ఖచ్చితంగా చెస్ట్ మ్యాచ్ అవ్వాలి అని. సో మనకి నడుము లూజ్ ఎంత వచ్చింది, 31 వచ్చింది. అంటే పాతకు 8 అనమాట. డాట్ కోసం 1 ఇంచ్ కాబట్టి పాతకు 9, పాతకు 9 ఒక మార్కింగ్ వేసుకుని దాంట్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి 4 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఒకటే ఒక్కటి చిన్న టిప్ అనమాట. అది టిప్ అనుకున్నా పర్లేదు, లేదంటే అదొక మంచి అప్డేట్ అనుకున్నా పర్లేదు. ఆర్మ్ లూజు చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయ్యేటట్టు నేను ఫిట్టింగ్ ఇవ్వడం వల్లనే నాకు బ్లౌజులు అనేవి బాగా కుదిరేయండి. ఇప్పుడు బాగా సన్నగా ఉన్న వాళ్ళు కూడా ఫిట్టింగ్ బాగా డీప్ నెక్ బ్లౌజ్ ఉన్న వాళ్ళకి, సన్నగా ఉన్న వాళ్ళు కూడా ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా రావాలంటే మనకి ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కలపాలన్నమాట. అప్పుడు చెస్ట్ వస్తుంది. అది ఎలాంటి వాళ్ళకి, ఫిట్టింగ్ బాగా ఇష్టపడే వాళ్ళకి, లేదాక మాకు అంత బాగా ఫిట్టింగ్ వద్దు, నార్మల్ ఫిట్టింగ్ కావాలనుకున్న వాళ్ళకి ఈ మెథడ్ అనేది బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇది క్రాస్ కటింగ్ అండి. కోరాస్ ఉన్నవి నా వైపు వేసేసుకుని, ఫోల్డింగ్ ఉన్నది నాకు ఆపోజిట్లో వేసుకున్నాను. ఇలా క్రాస్గా పెట్టేసుకుని మొత్తం కూడా బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ వేసుకోవాలి. హైటు, ఆర్మ్ లూజు, వీపు పార్ట్ సైడు ప్రతి చోట సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది కొంచెం ఎక్కువ తీసుకోండి. అంటే ఒక హాఫ్ ఇంచ్ చాలు, ఇంకెక్కువ అవసరం లేదు. ఎందుకంటే చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, మిడిల్ చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మనకి బాగా యూజ్ అవుతుంది అక్కడ క్లాత్ అనేది. లేకపోతే ఒక్కొక్కసారి తక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఇది అయిపోయిన తర్వాత వీపు పార్ట్ దగ్గర కూడా స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి. వేసుకున్న తర్వాత ఇక్కడ 3 చోట్ల కరెక్ట్గా మార్కింగ్ వేసేసుకోండి. చెప్పాను కదా, ఆర్మ్ లూజు చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయిపోయిందంటే ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట మనకి. సో ఇలా అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. ఆ రెండో గీత దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ హైటు, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ నెక్ డీపు. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఒక ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అంత వదిలేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆది బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ హైటు పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి స్ట్రేట్గా పట్టేసుకుని మనకి మెయిన్ డాట్ వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా స్ట్రేట్గా పట్టేసుకుని 13 ఇంచులు వచ్చింది. అంటే కింద ఖర్చులతో కలిపి, నేను కూడా పైన ఖర్చులు వదిలేసుకుని కింద ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంటాను 13 ఇంచులకి. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలాగా లైన్ వేసేసాను. మన వైపుకి ఒక లైన్ ఉంది కదా, అక్కడ కరెక్ట్గా పెట్టాలన్నమాట. కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో చెక్ చేయండి. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో చెక్ చేసుకుని మనం అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోవాలి. డీప్ దగ్గర అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇక్కడ అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. ఉక్స్ పెట్టేసుకోండి. ఫస్ట్ ఉక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. ఇలాగా పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, అంటే కుట్టు ముందుకు రాకూడదు, కరెక్ట్గా ఈక్వల్గా ఉండాలి. చూసుకుంటే నాకు 7.5 వచ్చిందండి, సరిపోతుంది 7.5. ఎందుకంటే మంచిగా మనం రౌండ్ తీసామనుకోండి 7.5 అనేది కరెక్ట్గా సరిపోతుంది అనమాట వీళ్ళకి. ఇలా ఇక్కడ 7.5కి మార్కింగ్ వేసుకుని స్ట్రేట్గా ఒక లైన్ వేసేసుకోండి. ఇలా స్ట్రేట్గా లైన్ అనేది వేసేసుకోవాలి. ఇలాగా నీట్గా రౌండ్ తీసుకుంటే మనకి కరెక్ట్గా రౌండ్ షేప్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోవాలి. నెక్ దగ్గర నుంచి చూసుకుని కింద నుంచి రెండో ఉక్స్కి, మన వైపు నుంచి 2.5 ఇంచులకి ఒక మార్కింగ్, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచ్ అయితే ఉంటుంది. ఇదంతా అయిపోయిన తర్వాత డాట్ హైట్ కూడా ఆది బ్లౌజ్ నుంచి తీసుకోవాలి. ఓకేనా? ఇలా మార్కింగ్ వేసుకుని ఇక్కడ షేప్ ఇచ్చేసుకుని నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో మార్కింగ్ అనేది ట్రయాంగిల్ వచ్చేటట్టు చూసుకోవాలి. అంతే. చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. ఇలా మార్కింగ్ వేసుకున్నారంటే మీరు మొదటిసారిగా కట్ చేసినా కూడా బ్లౌజ్ అనేది బాగా ఫిట్టింగ్ వచ్చేస్తుంది. నా ఫస్ట్ కస్టమర్ అండి, నా ఫస్ట్ కస్టమర్కి ఈ మెత్తలోనే బ్లౌజ్ కట్ చేశాను అనమాట. దగ్గర దగ్గర 3 ఇయర్స్ అవుతుందండి. అంటే నేను టైలరింగ్ స్టార్ట్ చేసి 3 ఇయర్స్ అవుతుంది కదా. ఇప్పటికీ వాళ్ళే ఇస్తారు నాకు బ్లౌజులు, ఇంకా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళరనమాట. నేను ఊరు వెళ్తున్నా సరే నా దగ్గర ఉంచేసి తర్వాత ఎప్పుడన్నా ఇవ్వని చెప్పేసి వెళ్ళిపోతారనమాట. అంత నమ్మకము. సో నేను చెప్పినట్టు మీరు కట్ చేశారంటే మీకు కూడా అంతే బాగా సక్సెస్ వస్తుంది. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. డాట్ వచ్చిన చోట మనకి చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి, కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలాగా చూడండి, ఇక్కడ కూడా అంతే, అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసుకోండి, ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మనకి ఇప్పుడు షేప్ బెల్ట్ కావాలి. షేప్ బెల్ట్ ఎలా కావాలి? ఈ కూర ఉన్న క్లాత్ని ఫస్ట్ కట్ చేసేసుకుందాం. ఈ కూర ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుంటే మనకి నడుము దగ్గర పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది. ఇలాగా ఇప్పుడు వచ్చేసి స్ట్రేట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. లేకపోతే స్కేల్ పెట్టి లైన్గా గీసుకుంటే మనకి ఎక్కువ తక్కువ ఏమైనా ఉంటే సరిపోతుంది. ఏం లేదు, మోస్ట్లీ అంతా కరెక్ట్గానే ఉంది. సైడ్ జాయింట్ వైపుకి మనం ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని చెక్ చేసుకోవాలి ఎంత వచ్చింది ఏంటనేది. పొడుగు వచ్చేసి నేనైతే 11.5 ఇంచులు తీసుకుంటున్నానండి, సరిపోతుంది ఈ సైజు వాళ్ళకి. అయితే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుంటే సైడ్ జాయింట్ ఎక్కువ తక్కువ రాదనమాట. ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది కరెక్ట్గా పెట్టేసుకుని ఒక పావు ఇంచు పైకి వదిలేయండి. పైన ఖర్చులు కావాలి, కింద అవసరం లేదు. కింద ఖర్చులతో కలిపి చూసుకుంటున్నాం. పాతొక 3 ఇంచులు వచ్చింది. ఈ సైడ్ జాయింట్ వైపుకి పాతొక 3 ఇంచులు తీసేసుకోండి. తర్వాత వచ్చేసి పొడుగు మనం 11.5 ఇంచులు తీసుకున్నాం కదా, ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్ళి షేప్ తెలియాలంటే హైటు పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి చెక్ చేసుకోండి. నాకు 3.5 వచ్చింది. ఈ షేప్ దగ్గర మనకి మెయిన్ డాట్ షేప్ దగ్గర 2.5 తీసుకోండి, సరిపోతుంది. ఎప్పుడైనా సరే ఆది బ్లౌజ్ నుంచి షేప్ బెల్ట్ కొలుచుకోవాలంటే ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేయాలన్నమాట. అంటే కింద పావించు పైన పావించు ఖర్చు. అదే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టినప్పుడు మీకు కరెక్ట్గా ఖర్చు తెలియాలంటే పైకి ఒక పావించు వదిలేయాలి. కింద ఆల్రెడీ మనం ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంటున్నాం. ఇది అయిపోయిన తర్వాత నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇంకొక లేయర్ కట్ చేసుకోవాలండి. ఖచ్చితంగా 2 లేయర్స్ ఉండాలి. 2 లేయర్స్ లేకపోతే ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది. పైకి ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి ఈ 2 లేయర్స్ అనేవి మనకి పైన ఒక లేయరు కింద ఒక లేయర్ వస్తుంది. మళ్ళీ మధ్యలో ఇంకొక లేయర్ పెట్టుకోవాలి. నేను వేరే క్లాత్తో పెట్టుకుంటాను, ఖచ్చితంగా పెట్టుకోవాలి. సో అర్థమైంది కదండి. ఇదండి ఈరోజు వీడియో. నా ఫస్ట్ కస్టమర్, నా ఫస్ట్ మెథడ్ అన్నమాట ఇదే.